ఇక చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం మొగిలి ఘాట్ రోడ్డు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రెండు లారీలు ఒకదాని వెనుక మరొకటి వెళ్తూ ఢీకొన్నాయి. ఈ ఘటనలో ఒక లారీకి మంటలంటుకొని ఖాళీ బూడిదైంది. అందులోని డ్రైవర్ సజీవ దహనమయ్యాడు. మరో డ్రైవర్ లారీలోనే ఇరుక్కున్నాడు. కట్టెల లోడుతో వెళ్తున్న లారీ మంటలకు ఆహుతైంది. చక్కెర లోడుతో వెళ్తున్న లారీ తునాతునకలైంది. ఇందులో ఇరుక్కున్న డ్రైవర్ మృతి చెందాడు. ఇద్దరు క్లీనర్లకు తీవ్ర గాయాలయ్యాయి. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేసేలోపే లారీ పూర్తిగా దగ్ధమైంది. బంగారుపాళ్యంలో వరుస రోడ్డు ప్రమాదాలతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. సంఘటనా స్థలాన్ని చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇప్పుడు ఫోన్ చేసినాం కదా.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ రెడ్డి అందిస్తారు. సుధీర్ రెడ్డి, చెప్పండి, చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం మొగిలి ఘాట్ రోడ్డు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఆ డ్రైవర్లు ఇద్దరు మృతి చెందినట్టుగా తెలుస్తుంది. అసలు ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటి ప్రధానంగా? సో దీనికి సంబంధించి అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
అమూల్య, ఈరోజు వేకువజామున తీసుకున్నట్లయితే చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగాళపాలెం దగ్గర ఉన్నటువంటి మొగిలి ఘాట్ రోడ్డు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ముందు వెళ్తున్నట్టు వెనుక వస్తున్నటువంటి లారీ ఆగి ఉన్నటువంటి లారీని ఒకసారి ఢీకొనడంతో ఆగి ఉన్న లారీలో ఉన్నటువంటి చెక్కలన్నీ కొయ్యలన్నీ కూడా ఈ యొక్క షార్ట్ సర్క్యూట్ అవడంతో అగ్ని ప్రమాదం చోటు చేసుకుని భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. అయితే లారీ కింద పడుకున్నటువంటి డ్రైవరు అలాగే లారీ లోపల ఉన్నటువంటి క్లీనర్ ఇద్దరు కూడా సజీవ దహనం అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఏదైతే వెనక నుంచి ఢీకొన్నటువంటి లారీకి సంబంధించిన డ్రైవర్ క్లీనరు తీవ్ర గాయాలు అవడంతో రక్తస్రావం కూడా అయింది. అక్కడ ఉన్నటువంటి వాహనదారులు వెంటనే వన్ not eight police సమాచారం ఇచ్చారు. వన్ not eight ద్వారా వాళ్ళని ఆసుపత్రికి తరలించారు. అయితే బంగారుపాలెం సంబంధించినటువంటి పోలీసులు కూడా ఘటనా స్థలానికి అలాగే ఫైర్ సిబ్బంది కూడా చేరుకుని మంటలు ఆర్పే దిశగా పూర్తి స్థాయిలో ప్రయత్నించినప్పటికీ అప్పటికే మంటలు చెలరేగి పూర్తిగా దగ్ధమైనటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే గతంలోనే కాదు, ఈ యొక్క రోడ్డు వైండింగ్ చేసినప్పటికి కూడా ఈ యొక్క రోడ్డు ప్రమాదాలు ఆ జరుగుతూనే ఉన్నాయి. మనం చూసాము, ఈ నెలలోనే దాదాపు ఒకే ఆ వాహనంలో వస్తున్నటువంటి బస్సులో వస్తున్నటువంటి ఏడు మంది మృతి చెందినటువంటి ఘటన చూసాము. అలాగే ఒక ఫ్యామిలీ కూడా మృతి చెందినటువంటి చూసాము. అలాగే ఇద్దరు యువకులు వెళ్తున్నటువంటి ఆ మృతి చెందినటువంటి యాక్సిడెంట్ కూడా చూసాము. ఇవన్నీ నిరంతరం గతంలో ఒక పదిహేను ఏళ్ల క్రితము ఈ యొక్క రోడ్డు వైండింగ్ లేకుండా ఉన్నప్పుడు జరిగేటివి. ప్రస్తుతం రోడ్డు వైండింగ్ అయినప్పటికీ కూడా ఇలా జరుగుతున్నాయంటే కేవలం అతి వేగంగా వస్తూ అర్లీ మార్నింగ్ టైంలో కంటి మీద కునుకు వేసేటువంటి డ్రైవర్ల ఈ యొక్క ప్రమాదానికి కారణమవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి పోలీసుల విచారణలో కూడా ఈ యొక్క అతి వేగంగా రావడంతో అలాగే బ్రేక్ ఫెయిల్ అవ్వడంతో నిలిపి ఉన్నటువంటి లోడు లారీని ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దీంట్లో ఇద్దరు మృతి చెందారు. ఇద్దరికి పరిస్థితి విషమంగా ఉండడంతో బంగారుపాలెం పోలీ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మళ్ళీ
బంగారుపాలెంలో వరుస రోడ్డు ప్రమాదాలపై ప్రజలు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారని తెలుస్తుంది సుధీర్ రెడ్డి. మరి దీనికి సంబంధించి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
వెంటనే దీనిపైన స్పందించినటువంటి స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురమో మురళీమోహన్ ఘటనా స్థలాన్ని కూడా చేరుకున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి అధికారులని అలాగే ఆర్ఎన్బి వాళ్ళని కూడా పిలిచి వాళ్ళతో మాట్లాడి, ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి ఘటనలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మాట్లాడడం జరిగింది. ప్రస్తుతానికి ఈ యొక్క మిట్ట ప్రాంతం ఏదైతే ఉంటుందో, అయితే పడమర ప్రాంతం నుంచి వచ్చేటువంటి దిశ డౌన్ ఎక్కువగా ఉండడంతో అటుపక్క వచ్చేటువంటి వాహనాలు కనబడకుండా ఉండడము, అలాగే ఇటుపక్క తిరిగేటప్పటికి ఫుల్ బెండ్ ఉండడంతో అతివేగంగా ఒక్కసారి వచ్చేటప్పుడు డౌన్ ఫాల్ అవ్వడంతో ఈ యొక్క ప్రమాదాలు చోటు చేసుకుంటుంది. అయితే దీన్ని లెవెల్ చేయాలా, ఈ యొక్క మిట్ట ప్రాంతాన్ని తొలగించి సమానంగా పెట్టాలనేటువంటి దిశగా అటు ఆర్ఎన్బి సంబంధించినటువంటి అధికారులతో కూడా ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే కూడా చర్చిస్తున్నారు. ఇది ఇంకా పునరావృతం కాకుండా దీని మీద తగు చర్యలు తీసుకుంటామని కూడా ఆయన హామీ ఇచ్చారు. అమూల్య.
Right, thank you Sudheer Reddy.